VKK న్యూస్కి స్వాగతం.
నా పేరు తేజేష్ కుమార్ రెడ్డి, యువకాపు నాయుడు, అనంతపూర్ పార్లమెంట్ ప్రెసిడెంట్. రాయలసీమ బలిజ సోదరులు అందరికీ నమస్కారాలు, మీడియా మిత్రులకు నమస్కారాలు. మేము 2వ తేదీ నవంబర్ గుత్తి రోడ్ చలమారెడ్డి ఫంక్షన్ హాల్ నందు రాయలసీమ ప్రాంతీయ సదస్సు ఏర్పాటు చేశాము. దీనికి ప్రతి ఒక్క బలిజ సోదరుడు హాజరై ఈ సభని జయప్రదంగా చేయాలని చిన్న కోరిక. దీనికి ముఖ్య అతిథులు మన తిరుపతి ఎమ్మెల్యే ఆర్ఎం శ్రీనివాస్ గారు మరియు ముఖ్య నేతలు, అనంతపురం జిల్లాలో ఉండే నేతలు అందరూ హాజరవుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్క బలిజ మిత్రునికి ఈ యొక్క సభకు హాజరై మమ్మల్ని జయప్రదంగా చేయాలని కోరిక. దీనితో పాటు ఒక బైక్ ర్యాలీ నవంబర్ 2వ తేదీ పొద్దున 9 గంటలకు తెల్లవారుజామున బళ్ళారి రోడ్ కరెంట్ ఆఫీస్ నుంచి నడివంక శ్రీకృష్ణదేవరాయల విగ్రహం కాడ పాలాభిషేకం, పూలాభిషేకం చేసుకొని టవర్ క్లాక్ ద్వారా సప్తగిరి, శ్రీకంఠం, గుత్తి రోడ్ నుంచి ద్వారకా చలమారెడ్డి ఫంక్షన్ హాల్ వద్దకు వస్తున్నాం. దీనికి అంతటికి 500 బైకులతో పాటు వస్తున్నాం. ముఖ్యంగా మనం చూపించాల్సింది ఐకమత్యత. ఈ ఐకమత్యత చూపించి మనకు రావాల్సిన రిజర్వేషన్ కానీ, 5% కానీ ఇది అడగడానికి ఇంకో విషయం, లాస్ట్ విషయం ఏంటంటే, అధికారంగా మన శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి జయంతి కానీ వర్ధంతి కార్యక్రమం మన గవర్నమెంట్ నుంచి చేయాలని కోరిక.
రాయలసీమ బలిజ సోదరులందరికీ నమస్కారం. 2-11-2025 ఆదివారం గుత్తి రోడ్డు చలమారెడ్డి ఫంక్షన్ హాల్ నందు ఈ బలిజ కృష్ణదేవరాయలు వారి వారసులమైనటువంటి మేమందరము 50 సంవత్సరాల, 50 వసంతాల స్వర్ణోత్సవ సభలు గుత్తి రోడ్లో చలమారెడ్డి ఫంక్షన్ హాల్లో ఉదయం 9 గంటలకు ప్రారంభమవుతుంది. ఈ ఉదయం 9 గంటలకు ముందుగా బైక్ ర్యాలీతో బీటీసీ దగ్గర ఉన్నటువంటి కృష్ణదేవరాయల వారి పాలాభిషేకము, ఆ తరువాత bike rally, tower clock, NTR tower clock, Saptagiri, Srikantha circle, అక్కడ నుండి చలమారెడ్డి ఫంక్షన్ హాల్ గుత్తి రోడ్డు వరకు బైక్ ర్యాలీతో జరపబడును. ఆ తరువాత 10 గంటల నుండి మా బలిజ వారి మీటింగు అక్కడ ప్రారంభమై అక్కడ ప్రతి ఒక్క వ్యక్తులు కూడా అందరూ మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. నమస్కారం.